హైదరాబాద్లో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో జరిగిన తెలంగాణ రాష్ట్ర తైక్వాండో క్యాడెట్ మరియు జూనియర్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగులో నల్గొండ జిల్లాకు చెందిన క్రీడాకారులు సత్తా చాటారు. నాలుగు బంగారు పతకాలు, మూడు రజత పతకాలు, ఆరు కాంస్య పతకాల్ని సాధించారు.
రెండు రోజుల పాటు హైదరాబాద్లో జరిగిన తెలంగాణ రాష్ట్ర తైక్వాండో క్యాడెట్ మరియు జూనియర్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగులో నల్గొండ జిల్లాకు చెందిన శ్రేష్ఠ చంద్ర, గుండాల అక్షయ, రేష్మాగౌడ్, పి సోహంలు బంగారు పతకాలు సాధించగా అబ్దుల్ ముక్సిత్, అబ్దుల్ ముహిద్, ఎం సౌమిత్రలు రజత పతకాలు సాధించారు. సదాశివ, షేక్ ఫిరోజ్, రాహుల్ బిట్టు, యశ్వంతి, మహ్మద్ సులేమాన్ మాలిక్లు కాంస్య పతకాలు సాధించారు. పతకాలు సాధించిన క్రీడాకారులకు the తైక్వాండో అసోసియేషన్ అధ్యక్షుడు పి విఠల్ బాబు, ప్రధాన కార్యదర్శి ఎండి యూనుస్ కమాల్, కోశాధికారి అంబటి ప్రణీత్లు శుభాకాంక్షలు తెలిపారు. బంగారు పతకాలు సాధించిన క్రీడాకారులు ఆగస్టు పద్దెనిమిది నుండి ఇరవై వరకు మహారాష్ట్రలోని ఔరంగాబాద్లో జరిగే జాతీయ స్థాయి ఛాంపియన్షిప్లో పాల్గొననున్నారని తెలిపారు.